పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఈపీడీసీఎల్ ఆధ్వర్యంలో సంస్థ ఉద్యోగులకు సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. సంస్థలో పనిచేసే లైన్మెన్ నుంచి వివిధ స్థాయిల్లో సిబ్బంది కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. విధుల్లో ఏర్పడే ప్రమాదాల నివారణ, ఆరోగ్యం, ఇన్సూరెన్స్, సేవింగ్స్, పిల్లల చదువు తదితర విషయాలపై సిబ్బందికి అవగాహన కల్పించారు. చెడు వ్యసనాలకు బానిస కాకుండా కుటుంబంతో ఆనందంగా గడపాలని సూచించారు. కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మధుకుమార్, ఏడీ ఓంకార్, డాక్టర్లు పాల్గొన్నారు.
సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే health. So good metabolism and along with that doing, అంటే because health is wealth అని అన్నారు కదా. సో మెయిన్ ఏదైనా సరే మనం హెల్తీగా ఉంటేనే, మన లైఫ్ స్టైల్ హెల్తీగా ఉంటేనే we can achieve anything or we can do our regular work. So ఆ హెల్త్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి?
సో ఇలాగా చెస్ట్ మీద ట్యాప్ చేయాలి అంటే ఆ రెస్పాన్స్ అనేది సరిపోదు. సో మనం కొద్దిగా బాబు సార్ లేవండి, ఇలా రెస్పాన్స్ చేయాలి. సో ఆ విధంగా రెస్పాన్స్ ఉందా లేదా చెక్ చేయాలి. అంటే జస్ట్ హెడ్ కొద్దిగా ఎలివేట్ చేస్తే ఎయిర్వే అన్నది ఓపెన్ అవుతుంది. సో తర్వాత ఏం చేయాలి? బ్రీతింగ్. సో మనకు తెలుస్తూ ఉంటుంది, వింటాం, కొంచెం చెస్ట్ రైజ్ చూసుకోవాలి. ముందు అందరూ ఎవరు అంటే మాక్సిమం డామినెంట్ హ్యాండ్ అంటాం కదా, నాకు రైట్ హ్యాండ్ డామినెంట్, ఓకేనా? ఈ రైట్ హ్యాండ్ అనేది పైన ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి. సరే, లెగ్ కొంచెం
నమస్కారం అండి. ఈరోజు గౌరవ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు ఏపీఈపీడీసీఎల్ వారి ఆదేశాలతో సురక్ష అనే ప్రోగ్రాం మా యొక్క ఫీల్డ్ స్టాఫ్ అందరికీ ఏర్పాటు చేయడం అనేది. ఇందులో ఫీల్డ్ స్టాఫ్తో పాటు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులను కూడా ఆహ్వానించి ఈ యొక్క సురక్ష పథకం మేము ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తాం. ఇందులో ముఖ్యంగా ప్రమాదాల నివారణ, ప్రమాదాల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే లైఫ్లో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటే ఆఫీస్ పని ఇంటి పని ఎలా బ్యాలెన్స్ చేయాలి, అదేవిధంగా మన దైనందిన జీవితంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఆరోగ్యకరమైన అలవాట్లు, అలాగే మనం ఏ విధంగా మన ఫ్యూచర్ ప్లాన్స్ని పిల్లల గురించి లైక్ ఇన్సూరెన్స్ కానీ ఇంకా సేవింగ్స్ కానీ ఎలా చేసుకోవాలి, పిల్లల భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలి అనే ప్రతి ఒక్క విషయాన్ని కూలంకషంగా వాళ్ళకి అర్థమయ్యేలాగా బయట నుంచి మన ఫ్యాకల్టీని, డాక్టర్స్ని, ఎల్ఐసి ఆఫీసర్ని, బ్యాంక్ మేనేజర్ని తీసుకొచ్చి మనం ట్రైనింగ్ ఇస్తున్నాం. దీని ద్వారా తప్పకుండా ఈ యొక్క స్టాఫ్ అందరికీ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు కూడా అర్థమయ్యి వారు వారి యొక్క దైనందిన జీవితంలో అప్లై చేసుకుని మరింతగా ఆ యొక్క సంస్థ యొక్క పురోభివృద్ధికి తోడ్పడతారనే సహృదయంతో గౌరవ సిఎండి గారు ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టారు. అలాగే ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టడంలో మా యొక్క ఎస్సీ గారు అయినటువంటి రఘునాథ్ బాబు గారు కూడా మరింతగా ప్రోత్సహించి ఇది చాలా భారీ ఎత్తు లెవెల్లో చేయాలని ప్రోత్సహించారు. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి నర్సాపురం స్టాఫ్ కానీ, నర్సాపురం డివిజన్ స్టాఫ్ కానీ అందరూ కూడా సహకరించి ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేసాం. కాబట్టి ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ వల్ల అందరూ ఉపయోగ పొంది.